నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. అసెంబ్లీ ఎన్నికల ముందు ఏదైతే నినాదం బీజేపీ తీసుకుందో, పెద్ద ఎత్తున అవినీతి, కాళేశ్వరం, ఏటీఎం, ఇట్లా సాక్షాత్తు బీజేపీ అగ్రనేతలు, అధిష్టాన పెద్దలు తెలంగాణకు వచ్చి మాట్లాడినటువంటి మాటలు. సో ఇవాళ విజయ సంకల్ప యాత్ర కొనసాగుతుంది. మరోవైపు అభ్యర్థుల ప్రకటనకు కూడా కొంత బీజేపీ కసరత్తు చేస్తుంది. 10 పార్లమెంట్లు ఇవాళ బీజేపీ తెలంగాణలో టార్గెట్ పెట్టుకున్నటువంటి పరిస్థితి. అది ఎంతవరకు సాధ్యమనే అంశం ఒక రకంగా కొంత పక్కన పెడితే, ఇవాళ కవితను మళ్ళీ జైలుకు పంపుతాం, అవినీతిని సహించదు మోడీ అనే వాదన బీజేపీ పార్టీ నేతలు ఇవాళ విజయ సంకల్ప యాత్రలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అవినీతి పరుల భరతం పడుతూ కఠినంగా వ్యవహరిస్తున్నాడు అనేది ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నారు. లిక్కర్ స్కామ్లో కేసీఆర్ కూతురు కవితను జైలుకు పంపడం ఖాయమని కేంద్ర పర్యావరణ శాఖ సహాయ మంత్రిగా ఉన్నటువంటి అశ్విన్ కుమార్ చౌబే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు. శుక్రవారం సాయంత్రం పటాన్ చెరువులో ఆయన విజయ సంకల్ప యాత్రలో పాల్గొన్నారు. ఆయన ముఖ్య అతిథిగా పాల్గొంటూ ప్రసంగిస్తూ ఇట్లాంటి వ్యాఖ్యలు చేశాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పాండవులు కౌరవుల మధ్య యుద్ధం జరగబోతా ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో కౌరవులు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పి పాండవుల బీజేపీ పార్టీకి పట్టం కట్టడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల్లో 400కు పైగా పార్లమెంట్ స్థానాలను సాధించి నరేంద్ర మోదీ నాయకత్వంలో ఉన్నటువంటి బీజేపీ మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని చెప్తున్నారు. అయోధ్యకు శ్రీరాముడి వలె మెదక్ పార్లమెంటుకు రఘునందన్ ఉన్నాడని వచ్చే ఎన్నికల్లో ఆయన భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఇక దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ మాట్లాడుతూ కూడా పటాన్ చెరువు ప్రాంతానికి పుష్కలమైనటువంటి వనరులు ఉన్నటువంటి అభివృద్ధి చేసే విజయనున్నటువంటి నాయకుడు లేకపోవడంతో ఈ ప్రాంతం వెనుకబడింది. సో పటాన్ చెరువు ప్రాంతం తనకు కర్మభూమి వంటిదని, ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఇవాళ ఆ సంకల్పంతో తన అసెంబ్లీలో ఔటర్ రింగ్ రోడ్డుకు రేడియల్ రోడ్డు నిర్మించాలని లేవనెత్తినటువంటి విషయాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. ఇక అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2018లో కేసీఆర్ మాటలను పునరావృతం చేస్తుందంటూ కూడా ఆయన మండిపడ్డారు. 14 పార్లమెంట్ స్థానాలు గెలిపిస్తేనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పడం ప్రజలను మోసం చేయటమేనంటూ కూడా దుయ్యబట్టారు. అయితే కేసీఆర్ తప్పిదాలు గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పారని, దొంగ హామీలు ఇచ్చి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి కూడా పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పడం ఖాయమన్న ధీమా ఇవాళ ఆయన వ్యక్తం చేశారు. సో ఇదంతా బాగుంది. కానీ రఘునందన్ రావు ఇవాళ మెదక్లో చెప్పకనే బీజేపీ అభ్యర్థి మెదక్ క్యాండిడేట్ రఘునందన్ రావు చెప్పేశారు. ఇక్కడ ఫుల్ క్లారిటీ ఉంది. కానీ ఏదైతే అసెంబ్లీ ఎన్నికలప్పుడు పెద్ద ఎత్తున ఒక హైప్ క్రియేట్ చేసి బండి సంజయ్ అట్లాగే బీజేపీ నేతలు అందరూ ఏంటంటే కాళేశ్వరం పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిపోయింది, కాళేశ్వరంలో కరప్షన్ జరిగిపోయింది, కాళేశ్వరం ఏటీఎంగా మారిపోయింది, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇవాళ రేపు కవితను అరెస్ట్ చేస్తాం, మొత్తం ఖైదీ నెంబర్లు కూడా రాసి పెట్టామని పెద్ద ఎత్తున ప్రచారం చేసి సీన్ కట్ చేస్తే ఏమీ చేయలే. దాంతో హైప్ క్రియేట్ అయిపోయింది. ఆ నెగిటివిటీ, దాని ఇంపాక్ట్ బీఆర్ఎస్ మీద పడింది. దానికి కర్మ ఫలితం బీజేపీకి కూడా ఇవాళ అసెంబ్లీ ఎన్నికల్లో పడినటువంటి నేపథ్యం. సరే, కన్నులొట్టబోయి కొంత ఇబ్బంది పడినట్టుగా కేవలం కొంత ఓట్ పర్సంటేజ్ పెరిగినప్పటికీ కొన్ని సీట్లు అయితే పెరిగింది బీజేపీకి అని చెప్పాలి. కానీ 1-2 సీట్లు అంటే 3 సీట్లు ఉండేవి ఉప ఎన్నికలతో పోలిస్తే, అది కాస్త 8కి ఎగబాకినటువంటి పరిస్థితి అసెంబ్లీలో. కానీ ఇవాళ పార్లమెంట్ విషయం తీసుకుంటే గతంలో ఏదైతే సీన్, కరప్షన్ సీన్ కానీ శిక్షిస్తాము లేదంటే అరెస్టులు చేస్తాము అని చెప్పినటువంటి బీజేపీ నేతలు మరొక్కసారి పార్లమెంట్ ఎన్నికల్లో అదే సీరియల్ డ్రామాకి ఇవాళ తెరలేపారని చెప్పాలి. మరొకసారి సిబిఐ నోటీసులు కవితకి ఇవ్వటం, విచారణకు పిలవటం, అరవింద్ కేజ్రీవాల్ నోటీసులు ఇవ్వటం, విచారణకు పిలవటం, అంటే సిబిఐ ఈడీలను అడ్డం పెట్టుకుని ఇవాళ ఓట్ బ్యాంక్ రాజకీయాలు బీజేపీ చేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా ఏజెన్సీలను ఎన్నికల ముందు వాడుకోవటం, అటు పార్టీ మీద బురద జల్లటం, తద్వారా బీజేపీ లబ్ధి పొందే అంశాన్ని ఇవాళ బీజేపీ సీక్రెట్ ఫార్ములాగా భావిస్తోంది. మరి ఆ ఫార్ములా అసెంబ్లీ ఎన్నికల్లో ఎంతవరకు సక్సెస్ అయిందో కొంత ప్రజలు చెప్పాలి. మరొకసారి సేమ్ స్టోరీ ఇవాళ పార్లమెంట్ ఎన్నికలప్పుడు కూడా తీసుకొస్తుంది. సేమ్ ఏదైతే కవిత సీరియల్ అప్పట్లో పెద్ద ఎత్తున సీరియల్ కథనాల్లాగా మొబైల్ నెంబర్లు కూడా మొత్తం 10 నెంబర్లు మార్చింది, మొత్తం కవిత చేసింది అని ఒక పెద్ద ఎత్తున బ్రేకింగ్ న్యూస్లు సిబిఐ నుంచి ఈడీ నుంచి సమాచారం అంది, ఛార్జ్ షీట్లో పేర్లు పెట్టాలి, అన్నీ అయిపోయినాయి. సో ఇవాళ మరొక్కసారి సిబిఐ నోటీసులు మళ్ళీ నిందితురాలుగా చేర్చడం, ఇక ఇవాళ రేపు అరెస్ట్ చేస్తారనే వార్త, 26 తారీఖు విచారణ, విచారణ రోజు అరెస్టు, ఇవి మళ్ళొక్కసారి సేమ్ సీన్ అనమాట. అప్పట్లో క్రిమినల్ డ్రామా ఏదైతే నడిపిందో బీజేపీ, సేమ్ అదే డ్రామా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల నాటికి తెలంగాణలో అదే డ్రామా ఇవాళ స్టార్ట్ చేసింది. మరి అది ప్రజలు ఎంతో అందరూ కూడా ప్రజలు చాలా విచక్షణతోటి అందరూ గమనిస్తున్నారు అన్ని రాజకీయ పరిణామాలు కూడా. మరి బీజేపీ ఏందో, కాంగ్రెస్ ఏందో, బీఆర్ఎస్ ఏందో అందరికీ తెలుసు. ఖచ్చితంగా అదే సీన్ రిపీట్ చేస్తున్నారు కాబట్టి మరి ఎన్నికల్లో ఇది లబ్ధి బీజేపీకి ఎంత మేర జరుగుతుందని మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేస్తున్నాడని మొత్తం మీద అదే సీన్ బీజేపీ రిపీట్ చేస్తోంది. మరొకసారి అరెస్ట్ల భాగోతం గురించి మాట్లాడుతోంది. ఖచ్చితంగా కాళేశ్వరం గురించి బీజేపీ చేసింది లేదు, బీఆర్ఎస్ వాళ్ళు మొత్తం అవినీతి చేసి ప్రాజెక్టు పనికిరాని ప్రాజెక్టును కట్టి వెళ్ళినటువంటి నేపథ్యం అది ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి శాపంగా మారింది అని ఖచ్చితంగా చెప్పాలి. సో ఇప్పుడు అదే సీన్ రిపీట్ చేయడం ఖచ్చితంగా బీజేపీకి పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి వస్తుందా రాదా? ఈ మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.